Hi, hello, good evening. చూస్తున్నారా శ్రీ శ్రీ పట్టాలమ్మ నవదుర్గాల దేవస్థానం. మేమైతే వెళ్ళి చాలా రోజులైంది. మీకు అన్ని షార్ట్స్ రూపంలోని ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను, ప్రతి చిన్న చిన్న వీడియో కింద చేసి. ఇప్పుడు మొత్తం ఫుల్ వీడియో మీకు తెలియచేయాలని చెప్పి పెడుతున్నాను. ముందు చూసారు కదండి, విష్ణుమూర్తి, శివ అవతారాలు, మొత్తం చాలా అవతారాలు ఉంటాయండి. ఇంకో చూడండి, పట్టాలమ్మ తల్లి అమ్మవారు పడుకున్న వీడియో కూడా వస్తుంది చూడండి. ప్రతి శివుని దగ్గర మా పిల్లలు ఫోటో తీసుకున్నారు, ఆ ఫొటోస్ కూడా పెట్టాను. ఇంకో విష్ణుమూర్తి లక్ష్మీదేవి పడుకున్న వీడియో, అది ఒక గొడ ఒక దానికి ఒక రూమ్లో అలా జరగ ఉంటుంది. అలా మళ్ళీ ప్రతి దగ్గర కూడా ప్రతి వినాయకుడి దగ్గర ఒక్కొక్క వినాయకుడు, లక్ష్మీదేవి అవి కొన్ని రూమ్స్లో అలా ఉంటాయండి. నిజంగా పట్టాలమ్మ తల్లి అమ్మవారు చాలా బాగుంటుందండి. చూస్తే ఉలిక్కి పడుతుంది. విజయవాడ దుర్గమ్మ తల్లి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చూడలేదు. చాలా ఎక్సలెంట్ ప్లేస్ అండి. వీలైనంత వరకు ఈ వీడియో ఎంతవరకు పాస్ అవుతే అంత షేర్ చేయండి. ఈ పట్టాలమ్మ తల్లి అమ్మవారు ఎక్కడుంటారు అంటే కోటవురట్ల మండలం, అనకాపల్లి జిల్లా, పాములవాక గ్రామంలో ఉంటారు. ఇది ఇంకా పబ్లిసిటీ తక్కువగా ఉంది, కానీ ఇక్కడ నిజంగా చూసి మంచి సరైన వాళ్ళు చూసి దీన్ని టూరిస్ట్ ప్లేస్ కింద మారిస్తే చాలా బాగుంటుందండి. ఉదాహరణకి మనం అరకు వెళ్తాము, బొర్రా గుహలకు వెళ్తాము, ఇంకా ఇంకా బయట బయటకి ఎక్కడికో వెళ్తాం, తీర్థయాత్రలకు వెళ్తాము. కానీ అన్ని అన్ని అవతారాలు కూడా ఇక్కడ ఈ పాములవాక గ్రామంలో ఉన్నాయండి. నిజంగా నాకు మ్యారేజ్ అయ్యి థర్టీన్ ఇయర్స్ అయింది, కానీ ఊరు దగ్గరలో ఉండి కూడా నేను ఇక్కడికి వెళ్ళడం మిస్ అయిపోయాను. నేనే కాదు, మా ఆయన కూడా ఇప్పటివరకు వెళ్ళలేదు. నాకు మా ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది, పాములవాక గ్రామంలో బాగుంటుంది, ప్రతిదీ బాగుంటుంది అని చెప్పి చెప్తే సరే ఎలాగైనా వెళ్ళాలని చెప్పి ఆఖరికి మా పెదపాప బర్త్డేకి అయితే వెళ్ళాము. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోస్ట్ చేయలేనందుకు సారీ. అంటే కొద్దిగా టైం సరిపోక లాంగ్ వీడియో తీయడానికి ఆడియో అవ్వడం అది లేట్ అయింది, అందువల్ల పోస్ట్ చేయలేదు. ఏ ఏదేమైతేనే మొత్తానికి మొత్తం లాంగ్ వీడియో అంతా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను చూడండి. పట్టాలమ్మ అమ్మవారు పడుకున్న వీడియో వన్ మినిట్ తీశారు చూడండి. అమ్మవారు పడుకోనున్న ఇది ఒక రూమ్లో ఉంటుందండి. లోపలికి వెళ్తే నిజంగా అమ్మవారి గదిలోకి వెళ్ళామేమో అన్నంత సౌండ్ వస్తుందండి. సౌండ్ సిస్టమ్ అది చాలా బాగుంటుంది.
మరి మీరు కూడా రావాలనుకుంటున్నారా? ఈ వీడియో ఎవరు చూసినా సరే ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా మహిమగల తల్లి అంట అక్కడ చెప్తూ విన్నాను. ఇక్కడ ప్రతిరోజు అన్న సంతర్పణ జరుగుతుందండి. ఆ రోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అన్న సంతర్పణ కూడా అక్కడే ఎప్పుడు వేరే ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా అన్న సంతర్పణ అయితే జరుపుతారట, కొంచెం మంది కన్నా సరే. అలా జరగడం చాలా గ్రేట్ కదండి. అవకాశం ఉన్నంత వరకు నాకు తెలిసి మన దగ్గరలో ఈ ఏరియా దగ్గరలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో పాస్ అవుతే వెంటనే చూడడానికి వెళ్ళండి, మర్చిపోకండి ప్లీజ్. చాలా బాగుంది అమ్మవారు, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అవునా, దగ్గరలో ఉండి కూడా వెళ్ళలేకపోయామా అన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ చూడండి పట్టాలమ్మ తల్లి అమ్మవారు పడుకొని ఉంటే చూడండి భయం వేసే. ఫస్ట్ స్టార్టింగ్ చూస్తే నేనే ఇదేంటి అని భయపడ్డాను. కానీ అలా మళ్ళీ అందరూ ఉండడం వల్ల కొద్దిగా కూల్ అయ్యాము. నేను, మా ఆయన, మా పిల్లలు, మా బావగారు అమ్మాయి మొత్తం వెళ్ళాము, ఐదుగురు వెళ్ళామండి. ఒకటే బండి మీద వెళ్ళిపోయాము. మా ఫ్యామిలీని తీసుకెళ్ళాం కాదు, మిస్ అయిపోయారన్న చాలా బాధ కలిగింది అక్కడికి వెళ్ళాక. ఎంత మంచి గుడిని మిస్ చేసాము, మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాలి అని చెప్పి. బై మిస్టేక్ మళ్ళీ స్టార్టింగ్దే వస్తుంది, ఏమనుకోకండి. ఇంకా పట్టాలమ్మ అమ్మవారు బయటని గుడి అమ్మవారు, ఇది ముందు వెనక, ఇటువైపు శివుడు పార్వతి, అటువైపు పట్టాలమ్మవారు. అగో పట్టాలమ్మవారి దగ్గర మా అందరి ఫోటో. ఇవన్నీ నవదుర్గలు, నవదుర్గలంగా ఒక గదిలో ఉంటాయండి. అక్కడ మా పిల్లలు మాత్రం చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎక్కడికి వెళ్ళినా సరే మా పిల్లలు చాలా ఉండడానికి చిరాకు పడేవాళ్ళు. కానీ ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళాక మాత్రం ఎక్సలెంట్ ప్లేస్ అవ్వడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఆడుకున్నారు. ప్రతి దగ్గరికి దేవుడి దగ్గరికి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, అబ్బా చాలా బాగుందమ్మా, ఎంత బాగుందో, సాయంత్రం వరకు ఉందామమ్మా అన్నట్టుగా అన్నారు. కానీ మేము కొద్దిగా టైం అయిపోతుందని బేగ వస్తాము. చూడండి అన్ని అవతారాలు ఉంటాయండి. లక్ష్మీదేవి వినాయకుడు, లక్ష్మీదేవి వినాయకుడు, అలా ఒక్కో అవతారంతో వినాయకుడు, ఒక్కొక్క అవతారంతో లక్ష్మీదేవి, అలా మొత్తం ఒక గదిలోని. నెక్స్ట్ మళ్ళీ విష్ణుమూర్తి పడుకొని మళ్ళీ అలా కొన్ని అవతారాలు ఒక గుడిలో. ఇంకా చాలా ఉన్నాయండి బాబు, కొన్ని కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి వీడియోలో అయితేనే. కానీ అక్కడికి వెళ్తే తెలుస్తుంది మీకు, అమ్మ ఇంత ఎక్సలెంట్ ప్లేసా, మేము ఇప్పటి వరకు వెళ్ళలేదా అనిపిస్తుంది. చాలా బాగుందండి నిజానికి. ఇది చాలా పబ్లిసిటీ అయితే చాలా బాగా ఫేమస్ అయిపోద్ది. కానీ ఒక్కటి మిస్టేక్ ఏంటంటే ఇది రోడ్డుకి అటువైపు ఇటువైపు ఉన్నదండి. కొన్ని అవతల వైపు గుడులు ఉన్నాయి, కొన్ని రోడ్డుకి అటువైపు ఉన్నాయి. అలా ఉండడం వల్ల దానికి ఎగ్జిట్ ఎంట్రీ కరెక్ట్గా లేదు. అలా రావడం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉందేమో కానీ మరి గుడికి అమ్మ బాబా ఎంత చూసుకున్నా ఎంత చెప్పినా సరే తక్కువండి పాములవాక గుడి గురించి చెప్పడం. చూస్తున్నారు కదండి, వీడియోలో ప్రతి ఒక్కటి పోస్ట్ చేశాను చూడండి. ఇంకా కృష్ణుడి అవతారాలు కూడా ఉన్నాయండి. కృష్ణుడు గోపికలతో చేసిన అల్లర్లు అవన్నీ అవన్నీ కూడా ఉన్నాయండి అక్కడ. చాలా అంటే చాలా బాగుందండి ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ ఎవరైనా అంకండి విష్ణుమూర్తి అవతారం మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శివుని దగ్గర మా పిల్లలిద్దరూను. ఇంకోండి మళ్ళీ ఇవి లక్ష్మీదేవి అవతారాలు వచ్చాయండి. ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఇంకా చెప్పడానికి ఇంకా సరిపోవు, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుంది అమ్మవారు సన్నిధి అయితేనే. ఎక్సలెంట్ ప్లేస్ అండి ఫ్రెండ్స్. అదే మరి చాలామంది సినీ నటులకేటి ఎవరో నిజంగా రీల్స్ చేసేటోళ్ళకేటి చాలా సపోర్ట్ చేస్తారండి. కానీ ఇప్పుడు మా నాలా ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా మీరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే నా ఛానల్ అయితే ఇంకా ముందుకు వెళ్తుంది. ఇంకా ప్రస్తుతానికి ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అంగండి. శ్రీకృష్ణుని అవతారము, గోపికలు అక్కడ చెరువులో స్నానం చేస్తే చీరలు దొంగలిచ్చట సన్నివేశం. ఇంకా నా ఛానల్ ఎవరైనా మిస్ చేసుకోకండి ప్లీజ్. నేను ఇంకా వ్యవసాయం గురించి మా పిల్లలు చేసి ఫన్నీ వీడియోస్ అన్నీ చేయాలనుకుంటున్నాను. ప్రతి వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అక్కడ మా పాప కనిపిస్తుందో చూస్తున్నారా? అక్కడైతే నాట్యం చేస్తూ ఒక ఫోటో విగ్రహం ఉందండి, చాలా బాగుంది అది. అది బై మిస్టేక్ ఇందులో ఫోటో ఉందో లేదో తెలీదు, ఉండే ఉండొచ్చు. చాలా బాగుందండి. అక్కడైతే మే మొత్తం మేము నలుగురం నిలబడి ఫోటో కూడా తీసుకున్నాము. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరు వెళ్ళారో ఆల్రెడీ వెళ్ళి ఉన్న వాళ్ళతే వెళ్ళాము అని చెప్పి కామెంట్ పెట్టండి. లేదు బాగుంది వీడియో నచ్చింది అని చెప్పి మీరు వెళ్తాము అనుకునేటోళ్ళు కూడా ఎంతమంది వెళ్తున్నారు అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనేమన్నా బై మిస్టేక్ ఏమన్నా తప్పులు చేస్తే సారీ. ఇంకా చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగుంటుందండి. ఇందాక వేరే వేరే గుడి, ఇప్పుడు వేరే గుడి. అంటే మొత్తం ఒక దగ్గరే ఉంటాయి. చిన్న చిన్న గుడి రూపంలో చిన్న చిన్న అవతారాల కింద అన్నీ మొత్తం అందరూ అన్ని దేవతలు అన్ని దేవుళ్ళు కలిపి ఉంటారనమాట.
చూస్తున్నారు కదా మీరు, ఎవరు వెళ్ళారో ఒకసారి నాకైతే కామెంట్ పెట్టండి. వెళ్ళలేని వాళ్ళు వెళ్తామని కామెంట్ పెట్టండి. ఇంకో మా ఆయన, నేను, మా పిల్లలు సంబుల్లమ్మని దగ్గర రాజరాజేశ్వరి అవతారం అండి. తర్వాత షణ్ముఖ మాత. ఇంకా చాలా ఫొటోస్ ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ దుర్గమ్మ నర్వ నవదుర్గల దగ్గర మా పిల్లలిద్దరు కూర్చొని గాయత్రి మాత అవతారం అండి. అలా మొత్తం అందరూ మా ఫొటోస్ అన్నీ కూడా ఇందులో పోస్ట్ చేశాను. మా ఫ్రెండ్ ఇంకా ఇప్పుడు మా చిన్న పాపను ఎత్తుకుని ఒక అమ్మాయి ఉందండి, తను మా బావగారు అమ్మాయి. ఇంకా సాయిబాబా దగ్గర మా చిన్న పాప. మొత్తం అలా మొత్తం మా ఐదుగురమే వెళ్ళామండి. మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ. ఎప్పుడైనా అవకాశం ఉంటే మొత్తం వెళ్తే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుంది గుడి అయితేని. చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇందాక చూపించిన గుడి ఉంది కదండి, ఆ గుడి లోపల ఉన్న తల్లి నాట్యం చేస్తూ అక్కడ లాస్ట్ ఫోటో. సరే friends, bye. Welcome to my channel.